మాట్లాడితే బడుగు బలహీన వర్గాల కోసం పనిచేస్తామని మొసలి కన్నీటి ఉపన్యాసాలు దంచే కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చినాక ఏం చేస్తుందో తెలుసా? మైనారిటీల పేరు మీద ముస్లింల సంక్షేమం. అదెలాగో మేము చెప్తాను, దయచేసి వినండి. తెలంగాణ రాష్ట్రంలోని విద్యార్థుల ఫీజు రియంబర్స్మెంట్ గోసలు మనందరికీ కూడా తెలిసిందే. అయితే తాజాగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మైనారిటీల సంక్షేమం కోసం నూట తొంభై కోట్లు విడుదల చేసింది. అందులో మైనార్టీ విద్యార్థుల స్కాలర్షిప్ల కోసం పదిహేడు కోట్ల డెబ్బై లక్షల రూపాయలు, స్టడీ సర్కిళ్లకు అరవై రెండు లక్షలు, ఫీజు రియంబర్స్మెంట్కి యాభై కోట్లు యాభై తొమ్మిది కోట్లు, అలాగే ఓవర్సీస్ స్కాలర్షిప్ల కోసం ఇరవై తొమ్మిది కోట్ల యాభై లక్షల రూపాయలు, మొత్తంగా నూట ఆరు కోట్ల ఎనభై లక్షల రూపాయలు విడుదల చేసింది. ఇదే ఫీజు రియంబర్స్మెంట్ విషయమై నాటి ప్రతిపక్షంలో ఉన్నటువంటి నాయకుడు, నేడు తెలంగాణ రాష్ట్ర మంత్రి అయినటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని నిలదీసిర్రు ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలను చెల్లించమని. మరి ఇప్పుడు ఆ నోరెందుకో మూగబోయింది. మరి ఇదే విషయం పైన, ఫీజు రియంబర్స్మెంట్ విషయం పైన బండి సంజయ్ కుమార్ గారు నాటి బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని, ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూడా నిలదీయడం జరిగింది. మొత్తంగా స్కాలర్షిప్లతో కలుపుకొని ఆరు వేల కోట్ల పైనే బకాయిలుంటే వాళ్ళందరికీ కూడా మొండి చేయి చూపించి కేవలం మైనారిటీలకు మాత్రమే చెల్లించడం ఏంటి అసలు? అసలు ఈ ప్రభుత్వం పనిచేస్తుంది మైనారిటీల కోసమేనా? మెజారిటీ అయిన బీసీ, ఎస్సీ, ఎస్టీ వర్గాల పరిస్థితి ఏంటి అసలు? అసలు విద్య విషయంలో కూడా ఇంత పక్షపాతం ఎందుకు? యువత ఆలోచించుకోవాలి, మేల్కోవాలి. జై హింద్, జై తెలంగాణ.